హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ఏప్రిల్ 30వ తారీఖు బుధవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంక మార్నింగ్ లేవగానే ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గింజ అయితే తీసి బయట పెట్టేసుకున్నానండి, హెయిర్కి అప్లై చేసుకోవడానికి అని చెప్పేసి. ఇంకా కిటికీ విండోస్ అవన్నీ అయితే ఓపెన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ మనీ ప్లాంట్స్లో వాటర్ మార్చాల్సింది ఉంటే ఇంకా మార్చేసి అన్నీ సైడ్కి అయితే పెట్టేశాను. నేనైతే ఏమనుకున్నానంటే దోశ బ్యాటర్ మొత్తం పొంగిపోయి కింద పడిపోతుందేమో అని చెప్పేసి అయితే కింద ప్లేట్ పెట్టి దాని కింద ఇంకొక స్టాండ్ పెట్టి అయితే పెట్టాను. కానీ అసలు ప్లేట్కి కూడా అంతుకునేలాగా పైకి అయితే పొంగలేదనమాట. ఇంకా దానికైతే సైడ్కి తీసి పెట్టేసి ఇంకా స్టవ్ మీద అయితే పల్లీలు కొంచెం వేడి చేయడానికి అని చెప్పేసి పల్లీలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పల్లీలు ఫ్రై అయిపోయేసరికి అవి తీసేసి టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే వేసేసి స్టవ్ మీద పెట్టేశానండి చట్నీ చేయడం కోసం. ఇంకొక బర్నర్ మీద అయితే టీ అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఒక పక్క టీ అవుతుంది, ఇంకొక పక్క ఏమో చట్నీకి అంతా చేసుకుంటూ ఉన్నాను కదా. ఈలోపు ఇంకా దోశ బ్యాటర్ అంతా కలిపేసుకుందాం కదా అని చెప్పేసి ఇంకా దోశ బ్యాటర్ అయితే తీసుకున్నాను కలిపేయడం కోసం అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే కలిపేసి నాకు ఎంత కావాలో అంతవరకు తీసుకుందాంలే అని చెప్పేసి అయితే వేరే బౌల్ అయితే తీసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ అనిపించింది అనమాట, ఈ బౌల్లో ఎందుకు, మనకి ఎంత బ్యాటర్ కావాలో అంత బ్యాటర్ ఈ బౌల్లోనే ఉంచుకొని మిగిలిన తీసేసి బాక్స్ గిన్నెలో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా క్యాప్ ఉన్న ఒక బాక్స్ గిన్నె అయితే తీసుకొచ్చి ఇంకా అందులో అయితే వేస్తాను అనమాట. నాకు ఆ రోజుకి ఎంతటి కావాలో అంత పిండి అయితే ఉంచుకుని మిగిలినంత అయితే బాక్స్లో వేసేసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ పిండి అయితే నేను కలిపేసుకుంటున్నానండి. సాల్ట్ ఇంకా వాటర్ అంతా యాడ్ చేసేసుకుని దోశల బ్యాటర్ అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని కూడా ఒక సైడ్కి అయితే పెట్టేశాను. ఈలోపు స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేస్తున్నాను అనమాట. ప్యాన్ వేడయ్యేలోపు ఇదంతా కలిపేసుకుందాం కదా అని చెప్పేసి అప్పటికే పచ్చిమిర్చి ఇంకా టమాటా మంచిగా మగ్గిపోయినాయి అని చెప్పేసి వాటిని అయితే సైడ్కి తీసి పెట్టేశాను. ఇంక ఈ స్పాచులా కొన్నప్పటి నుంచి ఇంకా చేతితో అంతా తీయడం మానేసి ఇంక దీంతోనే యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ పల్లీలు ఎప్పుడైనా క్లీన్ చేస్తూ ఉంటే నేను బయటికి తీసుకెళ్ళి ఇలా చెరుగుతారు కదా, అలా చేస్తూ ఉంటే సగం పల్లీలు కిందే పడిపోతున్నాయి. నాకు రావట్లేదు అలా చేసేది. ఇంకా యూట్యూబ్లో ఈ ట్రిక్ అయితే చూశాను, ఇలా జల్లెల్లో అవన్నీ వేస్తే ఆ పొట్టంతా కింద పడిపోయి ఇంకా మిగిలిన పల్లీలు అయితే మిగులుతున్నాయి. ఇంకా అది చూసాం కదా, ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ఇంకా అలా ట్రై చేశాను అనమాట. మొత్తం పల్లీలు పల్లీలా ఉన్నాయన్నీ కూడా అందులోనే ఉండిపోయినాయి. జస్ట్ పొట్టు సెపరేట్ అయిపోయి రెండు ముక్కలు అయిపోతాయి కదా, అవన్నీ ప్లేట్లో పడినాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా వేరేసుకుని మిక్సీ జార్లో అయితే వేసాను. ఈలోపు దోశ ప్యాన్ అయితే పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఇంకా చట్నీలో ఆల్రెడీ టమాటాల్లో ఉప్పు అయితే వేసాను. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం అంత వాటర్ యాడ్ చేసేసి ఇంకా చట్నీ అయితే గ్రైండ్ చేసేసుకున్నానండి. డాడీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాను అని అన్నారని చెప్పేసి ఇంకా నేను ఏమీ ఇంట్రో ఇవ్వకుండానే ఇంక ఈ పని అంతా స్టార్ట్ చేస్తాను అనమాట. తర్వాత ఇంకా ఎందుకులే ఇంట్రో ఇలానే చెప్పేద్దాం కదా అని చెప్పేసి ఇంకా ఇంట్రో నేనేమి ఇవ్వలేదు. ఇంకా డాడీకి చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా డాడీకి అయితే దోశలు అయితే వేసేసి డాడీకి అయితే ఇచ్చేసాను.
చట్నీ కూడా బాగా కుదిరిందండి. డాడీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అన్నారని ఒక్కొక్క దోశ ఒక్కొక్క దోశ తీసుకెళ్ళి అయితే డాడీకి వేసి ఇచ్చాను అనమాట. ఇంక డాడీకి టిఫిన్ వేసి ఇచ్చేసినప్పటికి మా మహిగడ అయితే లేచాడు. 9-10 అలా అవుతుంది అప్పటికైతే వాడు లేచాడనమాట. ఇంకా ఒక పక్క అయితే వాడికేమో వేడి నీళ్ళు పెట్టాను, ఇంకొక పక్కేమో నేను టీ అయితే వేడి చేసుకున్నాను అనమాట. డాడీ కోసం పెట్టినప్పుడు నేనైతే టీ తాగలేదు, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఒక పక్క టీ వేడి చేసుకుని నాకు ఒక గ్లాసు, మహిగడికి ఒక వేడి నీళ్ళ గ్లాస్ అయితే వేసి వాటర్ అయితే తీసుకున్నాను. నేను కూడా డైరెక్ట్గా ఎంటీ స్టమక్తో టీ తాగకుండా కొంచెం వాటర్ అయితే తాగుదామని చెప్పేసి ఇంక వాటర్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఒక కప్పు, చిన్న కప్పు అయితే టీ వేసేసుకున్నాను. తర్వాత ఇద్దరం కలిసి అయితే కూర్చుని కొంతసేపు వాడితో మాట్లాడుతా, నేను వాడితో మాట్లాడుకుంటే ఇంకైతే టీ ఇంకా వాటర్ అయితే తాగేసామన్నమాట. ఇంకా వాడికి వాటర్ ఇచ్చేసిన తర్వాత ఒక 5-6 మినిట్స్కి ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తాను. మేము టీ తాగి ఇదంతా చేసుకునే లోపు దోశ ప్యాన్ కూడా వేడవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా వాడి దగ్గరికి అయితే తీసుకెళ్ళి హాట్ వాటర్ అయితే ఇచ్చాను అనమాట. మరీ అంత వేడిగా ఏమివ్వనండి, జస్ట్ గోరువెచ్చకంటే కొంచెం ఎక్కువ వాడు తాగే అంత వేడైతే ఇస్తానన్నమాట. ఇంకా వాడంతట వాడే తాగేస్తాను అన్నాడని చెప్పేసి ఇంకా వాడి చేతికి అయితే ఇచ్చేసి, ఇంకా బెడ్ మీద అయితే కుదరట్లేదు, పొరపాటున వంపేస్తాడేమో అని చెప్పేసి ఇంకా కిందకైతే వచ్చేసాము. బెడ్ కిందకైతే వచ్చేసి ఇంకా అక్కడే కూర్చుని ఇద్దరం అయితే మాట్లాడుకుంటూ వాటర్ ఇంకా టీ అయితే తాగేసాము. నెక్స్ట్ ఇంకా టీ తాగేసిన కొంతసేపటికైతే మా మహిగడికి ఒక దోశ, నాకు ఒక 2 దోశలు అయితే వేసుకుని తెచ్చేసుకుని టిఫిన్ అయితే తినేస్తున్నాం అనమాట. ఇద్దరం కూర్చుని వాడంతటా వాడే తినేస్తానన్నాడు అని చెప్పేసి ఇంకా వాడికైతే ఇచ్చేసి ఇంకా నేను కూడా వాడి పక్కన అయితే కూర్చుని తినేస్తూ ఉన్నాను. ఇంకా మేమిద్దరం తినేసిన తర్వాత ఇంకా చెల్లెలు అయితే వాళ్ళ దోశలు వాళ్ళు వేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి కావాలంటే నేనే వేసి ఇచ్చేస్తాను కానీ వాళ్ళు నేర్చుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళ దోశలు వాళ్ళే వేసేసుకుంటాను అని చెప్పేసి అన్నారని ఇంకా వాళ్ళ టిఫిన్ వాళ్ళే చేసేసుకుంటున్నారు. నేను ఇంకా వీడియో తీసుకుందాం అని చెప్పేసి అయితే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఈలోపు ఈరోజు అయితే ఒక గృహప్రవేశం ఫంక్షన్ అయితే ఉంది అనమాట. మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళాలి. నేను బుధవారం ఇంకా సండే అయితే హెడ్ బాత్ అయితే చేస్తాను అనమాట. వెడ్నెస్డే ఇంకా సండే, ఇంకా ఎలాగా వెడ్నెస్డే అందుకని చెప్పేసి ముందు రోజే గింజ అంతా తీసి అయితే పక్కకు పెట్టుకున్నాను కదా. నేను అంతకు ముందు అయితే బాటిల్లో వేసి కలిపేసేదానండి గంజి ఇంకా షాంపూ. కానీ గంజి షాంపూ ఒకేసారి వేసి షేక్ చేస్తూ ఉంటే నొరగొస్తుంది, అదే నొరగొచ్చేస్తుంది తప్ప షాంపూ అయితే సరిగ్గా మిక్స్ అవ్వట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక బౌల్లో అయితే వేసి కలుపుకుని దాని తర్వాత నెక్స్ట్ డబ్బాలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను అనమాట దాన్ని.
ఇంకా అదంతా డబ్బాలో వేసేసుకున్న తర్వాత చిక్కు అయితే తీసేసుకుని హెయిర్కి అయితే గంజి ఇంకా షాంపూ అయితే అప్లై చేసేసుకున్నాను. అట్లీస్ట్ ఒక 15 minutes to 30 minutes అయితే వదిలేస్తానమాట జుట్టుని. కింద నుంచే చిక్కు తీసుకోవాలండి, నాది చిక్కు తక్కువే ఉంది కదా అని చెప్పేసి ఇంకా పైనుంచి అయితే చిక్కు తీసేసి ఇంకా గంజి ఇంకా షాంపూ అయితే హెయిర్కి అప్లై చేసేసుకుంటున్నాను. మీరు ఈ రెమెడీని ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా యూస్ అవుతుందన్నమాట. ఇంకా టిఫిన్ అంతా తినేసిన తర్వాత, అందరం టిఫిన్ తినేసిన తర్వాత ఇంకొంచెం చట్నీ మిగిలిందనమాట. నేను కలిపిన దోశ బ్యాటర్ ఏం మిగిలలేదు, ఇంకా దాన్ని అయితే వదిలేసాను అనమాట. అంటే అయిపోయింది మొత్తము. ఇంకా నెక్స్ట్ టిఫిన్ అందరం తినేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా బయటికి తీసుకెళ్ళిపోయి అయితే కడిగేసి ఇంకా నెక్స్ట్ అయితే మా అమ్మాయి గారికి అయితే స్నానం చేపించేసాను. నాది కూడా హెయిర్ ఆల్మోస్ట్ ఆరిపోవచ్చింది. ఇంకోండి ఇంకా గిన్నెలు అయితే కడిగేసి మా అమ్మాయి గారికి అయితే స్నానం చేపించేసి వాడిని అయితే టీవీ దగ్గర అయితే కూర్చోబెట్టేసి కార్టూన్ ఏదో పెట్టేశాను. ఇంకా వాడు చూస్తూ ఉన్నాడు అనమాట. వాడికి హెడ్ బాత్ అయితే చేపించేసాను. వాడు కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోతే వచ్చేసి ఇంకా శారీ అయితే వేసుకున్నాను అనమాట.
పోయింది, మళ్ళీ పెట్టుకుంటుందేమో అని భయం వేస్తుంది. మా మైగాన్ని అయితే ఇలా రెడీ చేశాను. జీన్స్ ప్యాంట్ అంతా వేసి ఒక వైట్ టీ షర్ట్ అయితే వేసి వాచ్ అయితే పెట్టేశాను సింపుల్గా. ఇంకా నేనైతే లూజ్ హెయిర్ అంతా వేసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ అవి మంగళసూత్రం ఒకటే వేసుకున్నాను. ఇదండి నా ఫైనల్ లుక్. ఎలా ఉందో కమెంట్ చేయండి.
కనిపిస్తలేదు.
బాయ్. ఎన్న పడికావా.
ఇంకా అక్కడే భోజనం అయితే చేసేసామండి. మా మహిగడికి తినిపిస్తూ నేను కూడా అయితే తినేసాను అనమాట. వాడికి ఫుల్ అయిపోయినట్టుంది, ఇంకా వద్దని చెప్పేశాడు. ఇంకా అందరం అక్కడే కూర్చుని అయితే భోజనం అయితే చేసేసాము. ఇంకింటికి వచ్చామన్నమాట.
చూడు పైన కూడా చూడండి అలా. వచ్చి అయిపోయింది. మేము బయటికి వెళ్ళి వచ్చాం కదా, ఇంకా భోజనం అంతా చేసేసిన తర్వాత ఒక లైవ్ వీడియోకి అయితే వచ్చాను అనమాట. ఒక 30 to 40 minutes అయితే లైవ్ ఉంది. లైవ్లోకి చాలామంది అయితే కొత్తగా వచ్చిన వాళ్ళు వచ్చారు. వాళ్ళకైతే నేను నా గురించి కొన్ని విషయాలు అడిగారు, నేను నా గురించి కొన్ని విషయాలు అయితే వాళ్ళతో చెప్పాను అనమాట. అదే ఎవరైనా చూడకపోతే కనుక చూసేయండి. ఇంక ఇప్పుడైతే వెళ్ళి మా మైగడ పడుకున్నాడు, లేచినట్టున్నాడు, ఏడుపు సౌండ్ అనిపించింది, అందుకే ఇంకా లైవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఇంక వాడిని అయితే వెళ్ళి పడుకోబెట్టేసేయాలి. నా లుక్ ఎలా ఉందో కమెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది శారీ, ఈ పళ్ళు ఇలా వేసుకునేదంతా కూడా.
రివర్స్లో రాస్తున్నావమ్మా నువ్వా?
ఇక్కడ నేను ఇక్కడ
ఎక్కడ రాస్తావురా? ఇక్కడ రాయ్, ఇక్కడ రాయ్.
ఇక్కడ అప్పుడు ఇక్కడ
ఏంటది?
ఇది తంగరాదే. ఇది ఎలా?
ఇక్కడ గీత పెట్టాలి ఇలాగ, ఇది దూరంగా రాయాలి ఇంకా. టైం అయితే 4 అయిందండి. మా మహి ఇంకా చెల్లెళ్ళందరూ అయితే పడుకున్నారనమాట. ఇంకా నేనైతే టీ కాచుకుని అయితే బయటకు వచ్చాను టీ తాగేద్దామని. పడుకోలేదు, 3:30 వరకు ఏడిపించేసింది పడుకోను పడుకోను అని చెప్పేసి. ఇంకా వాళ్ళ డాడీ ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత ఇంకప్పుడు కొంతసేపు అయితే పడుకుందనమాట. ఇంకా నేను వాడు లేచే వరకు నేనైతే లేపను. ఇంక ఇంట్లో కంటే బయట చల్లగా ఉందని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చాను. టైం అయితే 4:40 అయిపోయిందనమాట. ఇప్పుడు టీ తాగేస్తాను ఈవినింగ్ ఎంజాయ్ చేస్తూ.
ఇంకా టీ అంతా తాగేసి బయట కూర్చునేసరికి మా పక్కింటి అత్త అయితే వచ్చి ఈ చిన్న ఉసిరికాయలు అయితే తీసుకొచ్చిందనమాట. మావయ్య తీసుకొచ్చారని చెప్పేసి. చాలా రోజుల తర్వాత చిన్న ఉసిరికాయలు అయితే తిన్నాను. బయట మార్కెట్లో పెద్ద ఉసిరికాయలు దొరుకుతున్నాయి కానీ చిన్న ఉసిరికాయలు అయితే దొరకట్లేదు కదా. ఇంకా నేను ఒక 5 కాయలేమో తినేసాను. ఇంకా తిన్నాయి గింజలు అయితే తీసి పక్కకు పెట్టాను అనమాట. నాటుతాము వస్తుందో రాదా అని చెప్పేసి. ఇంకా 5 గింజలను తీసుకెళ్ళి ఒక మట్టి టబ్ అయితే ఉంటే అందులో అయితే వేసేసాను, వస్తాయి కదా అని చెప్పి హోప్తో పెట్టాను. ఇంకా చూడాలి వస్తాయా రావా అనేది అయితే. ఆల్మోస్ట్ మా ఇంటి దగ్గర ఉన్న అన్ని మొక్కలు అలానే వచ్చినాయండి. మామిడి చెట్టు ఏంటి, జామ చెట్టు ఏంటి, లేకపోతే పపాయ, ఇంకా సీతాఫల చెట్టు ఉంది మా ఇంటి ముందు. ఇంకా అన్నీ కూడా ఇలా తిన్న తర్వాత పాడేస్తే వచ్చినవి అనమాట మొక్కలన్నీ కూడా. ఇంకా నేను బయట కూర్చునేసరికి ఇంకా 5:49 అలా అవుతుంది. ఇంక ఇంట్లోకి వచ్చాను. మా మహిగడ వీళ్ళు ఎవరూ లేవలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ చెల్లి ఒక్కతే భోజనానికి అయితే రాలేదనమాట. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా ముందు రోజు అంటే మార్నింగ్ కడిగాను కదా, ఆ గిన్నెలన్నీ కూడా సర్దేసి మిగిలిన అన్నీ కూడా బయట అయితే పెట్టేశాను. జస్ట్ టీ తాగిన గ్లాసులు, అలాగే చెల్లి భోజనం చేసిన గ్లాసులు అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కొంచెం కడిగేద్దాం కదా అని చెప్పేసి అయితే కడిగేస్తూ ఉన్నాను అనమాట బయట కూర్చుని. ఇంక ఇవి ఎక్కువ లేవులే కదా అని చెప్పేసి వదిలేస్తే అవే కొంచెం సేపు అయ్యేసరికి ఇంకా ఎక్కువ ఎక్కువ ఎక్కువైపోతాయి కదా అని చెప్పేసి ఆ కొన్ని కదా ఇంకా అవసరం అవుతాయిలే అని చెప్పేసి ఇంకా అవన్నీ కడిగేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా కడిగేసిన తర్వాత మొత్తం అంతా అక్కడ క్లీన్ చేసేసుకుని అయితే ఇంట్లోకి వెళ్ళిపోయి స్టవ్ మీద అయితే ఎగ్స్ పెట్టేశాను అనమాట.
డాడీ ఎగ్ కర్రీ చేసేయండి, కూరగాయలు అవి తర్వాత తీసుకొస్తాను అనేది చెప్పారు. మీలో ఎంతమంది ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఖచ్చితంగా సాల్ట్ అనేది వేస్తారో కమెంట్ చేయండి, రాళ్ళుప్పు. ఇంకా గిన్నెలన్నీ కడిగి వాకలంతా తుడిచేసి వచ్చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే తాగేసి ఇవన్నీ స్టవ్ మీద అయితే పెట్టేసి నేను బయటకైతే వెళ్ళిపోయి అక్కడ కూర్చుని అయితే ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను అనమాట. ఇంట్లో మా మహిళలు పడుకున్నారు కదా, మళ్ళీ ఆనియన్స్ అవి కట్ చేస్తే ఆ పొగంతా ఇంట్లో పెట్టేసి కళ్ళు మండుతాయని చెప్పేసి ఇంక ఇవి మూత కొంచెం సైడ్కి అయితే పెట్టేసి ఇంకా బయటకి అయితే వెళ్ళిపోయాను అనమాట. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంక ఇవన్నీ అయితే ఇంట్లో బయట కట్ చేసేసుకుని అయితే లోపలికి అయితే వచ్చేసాను. నేను లోపలికి వచ్చి ఇవన్నీ ఇక్కడ పెట్టేసరికి ఇంకా మా మహిగడ అయితే లేచాడనమాట. ఇంకా పచ్చిమిర్చి కట్ చేశాను కదా అని చెప్పేసి ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నాను. ఆల్మోస్ట్ అప్పటికి ఎగ్స్ అయితే ఉడికిపోవచ్చాయండి. ఈలోపు మళ్ళీ మా మహిగడికి ఎగ్ కర్రీలో ఖచ్చితంగా పొటాటోలు అయితే ఉండాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు పొటాటోస్ అయితే పీల్ చేసేసి ఇంకా ఎగ్స్లో అయితే వేసేసాను. ఇంకా వాడు లేచిన తర్వాత వాటర్ కావాలని చెప్పేసి అడిగేసరికి ఇంకా వేడి నీళ్ళు అయితే వేడి చేసి అయితే వాడికి వేడి నీళ్ళు అయితే తీసుకెళ్ళాను అనమాట. వేడి నీళ్ళు ఇవ్వడానికంటే ముందే స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. నేను వాడితో కొంచెం సేపు టైం స్పెండ్ చేసేలోపు ఈ పొటాటోస్ ఇంకా రైస్ అయితే కుక్ అయిపోతాయి కదా అని చెప్పేసి అందుకని ఇంకా రైస్ అయితే కూడా స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వాడి దగ్గర కొంచెంసేపు కూర్చుని వచ్చేసరికి ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఎగ్స్ ఇంకా పొటాటోస్ కూడా కుక్ అయిపోయినాయి అనమాట.
ఎగ్స్ ఇంకా పొటాటోస్ అయితే కలిపి ఒకేసారి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. చెల్లి ఇంకా లేచింది కదా, ఇంకా తనైతే టీ పెట్టుకుంది, నాకు కూడా ఇచ్చేస్తాను అనేది చెప్పింది. ఇంక ఇవి తీసేసి ఆనియన్స్ అంతా ఫ్రై చేసేసి కర్రీ అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే కలుద్దాము.
అమ్మా
గాలి
అమ్మ పప్పకాయలు
కొబ్బరికాయలు కాదయ్యి, సీతాఫలాలు. ఓ గాలి గాలి వర్షం వస్తుందంటావు శైలు?
పట్టిందమ్మా.
వస్తుంది. అయితే ఇచ్చే బట్టలు. వర్షం వస్తుంది ఖచ్చితంగా, అంత పెద్ద గాలేస్తుంది. అంత సౌండ్ వినిపిస్తుందో లేదో మరి, చాలా పెద్ద గాలి వేస్తుంది. ఫుల్ మేఘం అయితే కూడా ఉందన్నమాట ఆకాశంలో. ఇంకా వర్షం వస్తుంది ఖచ్చితంగా.
ఇంకా టైం 8 అయ్యేసరికి వంట అంతా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ టీ తాగిన గిన్నెలు, అలాగే ఎగ్స్ బాయిల్ చేసినవి, ఇంకా తాతయ్యకి మార్నింగ్ టిఫిన్ ఇచ్చిన ప్లేటు, ఇంకా కొన్ని గ్లాసులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా గిన్నెలు ఏమీ కూడా లేవు. ఇంకా కర్రీ అంతా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకొక పక్కేమో మా మహిగడికి వేడి నీళ్ళు అవి కాచేసి ఆ గిన్నె అయితే ఉంచేసాను అనమాట, మూత వేసేసి. ఇంకా రైస్ అంతా అయిపోయింది. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి వెళ్ళే పనే ఉండొద్దని చెప్పేసి ఇంక ఈ గిన్నెలన్నీ కూడా షింక్లో అయితే వేసేసాను అనమాట. కడుగుదాము మొత్తం అన్నీ ఒకేసారి భోజనం అయిపోయిన తర్వాత అని చెప్పేసి అయితే వదిలేసాను. ఇంకా ఇది బెడ్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా దులిపేశాను. మా మహిగడికి స్నానం చేపించేసి తీసుకొచ్చేద్దాంలే కదా అని చెప్పి.
నేను జస్ట్ ఫేస్ వాష్ అంతా చేసుకున్నాను అంతే, ఇంకా ఫ్రెష్ ఏం అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు నేను మా అమ్మాయి గారు కూడా కలిసి అయితే అన్నం తినేస్తాము.
నేనేమో ఫేస్ వాష్ చేసేసుకున్నానండి. ఇంకా మా మహిగడు కూడా స్నానం అయితే చేపించేసి తీసుకొచ్చాను. ఇంక ఇది ఫ్రంట్ కెమెరా వ్యూ వల్ల మేము అందరం లెఫ్ట్ హ్యాండ్తో తిన్నట్టు అయితే మీకు కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా వాడికి ఓన్లీ పొటాటోస్ కావాలన్నాడు, ఎగ్ ఏం వద్దన్నాడు అని చెప్పేసి. ఇంకా క్రికెట్ మ్యాచ్ వస్తుంటే అది చూస్తూ అయితే సిఎస్కే ఇంకా పంజాబ్ వాళ్ళది మ్యాచ్ వస్తుంది కదా, ఇంకా దాన్ని అయితే చూసుకుంటూ మేమైతే మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాం అనమాట. నేను, చెల్లి, మా మహిగడైతే తినేస్తున్నాము. డాడీ ఇంకా అప్పటికైతే రాలేదు. ఇంకా మా చెల్లి కరోనా ఉంది, తనైతే ఇంకా తిన్ను తర్వాత తింటానని చెప్పేసరికి మా ముగ్గురికి ఆకలేసేసి మేమైతే తినేస్తూ ఉన్నాం అనమాట. తను ఎందుకు లేట్గా తింటానని చెప్పిందంటే మేమందరం ఫంక్షన్కి అయితే వెళ్ళి 12:30 1 కల్లా భోజనం అయితే చేసి వచ్చాము. ఇంకా తనైతే ఇంట్లోనే ఉండి ఇంట్లోనే తిన్నదనమాట. ఇంకా అందుకని చెప్పేసి తనైతే తినని చెప్పేసింది. ఇంకా కొంతసేపు చల్లగా గాలేస్తుంది కదా అని చెప్పేసి బయట అయితే ఉన్న తర్వాత డాడీ అయితే వచ్చారు, కూరగాయలు అవి తీసుకొచ్చారనమాట. ఇంకా ఆల్మోస్ట్ అందరూ తినేసినట్టే, డాడీ ఒక్కరే తినలేదు. ఇంకా డాడీ కోసం ఉన్న కర్రీ అంతా పక్కకైతే తీసేసి ఇంకా కొన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఆ గిన్నెలన్నీ కూడా బుట్టలు అయితే వేసేసి బయట అయితే పెట్టేశాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారు కదా, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే ప్యాకింగ్ చేసేసుకున్నానండి. కొత్తిమీర కాళ్ళు ఇవన్నీ కూడా బయట మొక్కలకైతే వేసేసాను. ఇంకా గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేసుకున్నాను అనమాట, కడిగేద్దాం అని చెప్పేసి. ఇంకా చీకట్లోనే కూర్చుని కడిగేస్తూ ఉన్నాను. మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా ఏం పర్వాలేదు కదా అని చెప్పేసి అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా మేము పడుకునేసరికి ఆల్మోస్ట్ 11:30 అలా అయితే కావచ్చిందండి. కడిగేశాను. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.